హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో దేవుడికి నైవేద్యంగా పులిహోర చేయాలి అనుకున్నప్పుడు ఇలా చనాదాలతో పులిహోర చేసి చూడండి. దేవుడికి నైవేద్యంగా ఇష్టమైన పులిహోర అలాగే శనగలతోటి కూడా మనం ఇలా పులిహోర చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుందండి. మనం రోజుకొక తీరుగా చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా శనగలతో ఒకరోజు, లేదా పల్లీలతో ఒకరోజు, చింతపండు పులిహోరతో ఒకరోజు అలా చేసి పెట్టచ్చండి. ఇలా చేసిన పులిహోర అయితే చాలా బాగుంటుందండి. చనాదాల్ పులిహోర ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం నేను ముందుగా 2 గ్లాసుల బియ్యాన్ని ఇలా ఉడికించుకోవాలండి. కొంచెం పొడి పొడిగా ఉడికించుకోండి. మనకి పులిహోర అనేది పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఇది చల్లారేలోపు మనం తాలింపు వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ని బట్టి చూసి వేసుకోండి ఆయిల్. అలాగే ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకుందాము. పల్లీలు శనగలతో చాలా బాగుంటుందండి. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి 3 వేసుకోవాలండి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత వేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 ఎండుమిరపకాయలు ఇలా సగానికి కట్ చేసి వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకుందాము. మనకి పులిహోర అంటే ఎండుమిరపకాయలు ఉంటేనే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత నేను శనగల్ని ముందుగానే ఉడికించి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ కప్పు శనగల్ని అయితే మనం ఉడికించి పెట్టుకోవాలి. నేను చూడండి ఇవి వేసుకుంటున్నాను. మీరు తీసుకునే రైస్ని బట్టి చూసి వేసుకోండి. మామూలుగా మనం ప్రసాదం కోసం ఉడికించి పెట్టుకుంటాం కదండి శనగల్ని. ఆ శనగల్ని కొన్ని తీసుకొని దీంట్లో వేసి మనం ఇలా పులిహోర చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో దీంట్లో కొంచెం పసుపు వేసుకుందాము. మీరు చూసుకొని వేసుకోండి పసుపు. మరి ఎక్కువ వేసుకున్న పసుపు వాసన వస్తుందండి. అలా కాకుండా మనం తీసుకునే రైసుకు తగ్గట్టుగా చూసి వేసుకొని ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. పచ్చి కరివేపాకు ఒక 5-6 రెబ్బలు వేసుకోండి. ఇది కూడా ఒకసారి బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఆ వేడికే కరివేపాకు రెబ్బలు బాగా వేగిపోతాయి. ఇప్పుడు లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలి. మనం తీసుకునే రైస్కు తగ్గట్టుగా ఇలా పోపులో వేసుకుంటేనే మనకు సాల్ట్ అనేది రైస్కు చాలా బాగా పడుతుందండి. ఇప్పుడు ఒక నిమ్మకాయని ఇలా రసం తీసి పెట్టుకోవాలండి. ఆ రసాన్ని మనం ఇలా తాలింపులో వేసుకుందాము. ఇదంతా ఒకసారి ఇలా బాగా కలుపుకుందాము. ఇలా తాలింపులో వేసుకుంటే మనకు ఆ శనగలకు కూడా ఈ నిమ్మ పులుసు పట్టి చాలా బాగుంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు మనం చల్లార్చుకున్న రైస్ని ఇలా దీంట్లో వేసుకుందాము. మీరు పొడి పొడిగా అనుకొని వేసుకోండి. ఈ రైస్ మొత్తం పులిహోర పులుసులో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
మీరు చేత్తోటైనా కలుపుకోవచ్చండి. మనం చేత్తో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. ఇదంతా ఇలా బాగా కలవాలండి. కలిసిన తర్వాత మనకు అక్కడక్కడ పొడి పొడిగా వైట్గా ఏమైనా ఉన్నా కూడా మనం ఒక 2 నిమిషాలు పక్కన పెట్టామంటే మనకు ఆ వైట్ది కూడా మంచి కలర్కి వస్తుంది. ఈసారి వినాయకుడికి నైవేద్యంగా పులిహోర తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా చనాదాల్ పులిహోర చేసి తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇవి రెండు కూడా దేవుడికి ఇష్టమైనవే కదా, ఇలా చేసి పెట్టచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.